Welcome to my YouTube channel. AP ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరుగుతున్నాయి. డిఏ అరియర్లలో కదలిక, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త రాబోతోందని ఏపీ ఎన్జిఓ నేతలైతే చెబుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే నిన్నటి నుంచి మాకు డిఏ అరియర్స్ జమైనవని కొందరు, మాకు కూడా జమైనవని కొందరు, కానీ అవి ఏంటో తెలియట్లేదని చెప్పేసి అంటున్నారు. అయితే ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జూలై 1, 2018 తదుపరి రిటైర్ అయిన వారికి జూలై 1, 2018 నుంచి వారి రిటైర్మెంట్ సమయం వరకు రావాల్సిన 30.392% డిఏ, అప్పటి వరకు ఉన్నటువంటి డిఏ నుండి 33.536% వరకు రావాల్సినటువంటి డిఏ అరియర్స్ ఏవైతే ఉన్నాయో వారికి వారి యొక్క పాత డీడీఓలు గతంలో వారికి బిల్స్ చేసుకున్నారు. అవి ఇప్పుడు కొంతమందికి జమ అవుతున్నాయి. ఇంకా కూడా చాలామందికి అయితే జమ కాలేదు. ఏది ఏమైనా ఈ అరియర్స్ రావటం మొదలైంది కాబట్టి మిగతా వారికి కూడా త్వరలోనే వస్తాయని మనం ఆశిద్దాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే అనకాపల్లి డిస్టిక్లోని పాయకరావుపేట ట్రెజరీ పరిధిలో గల ఉద్యోగికి జూలై 2018 నుంచి ఆగస్టు 2021 వరకు అప్పటి డిఏ, ఎన్హాన్స్ డిఏ అరియర్స్ ఏదైతే ఉన్నాయో అవి జమ అయినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక మనం చూసినట్లయితే, the DA arrear pertaining to those who retired with pending arrears while they were in service, not the DA arrears of retired employees అని చూస్తున్నాం. అనగా ఆ 2018 సంవత్సరంలో వారు సర్వీసులో ఉండి వారు కనుక డిఏ అరియర్స్ కనుక క్లెయిమ్ చేయకపోతే, అప్పుడు బిల్లు పెట్టుకొని క్లెయిమ్ చేయకపోయినట్లయితే అటువంటి వారికి డిఏ అరియర్లు గత నిన్నటి నుంచి అయితే జమ అవుతూ ఉన్నాయి. అంతేగాని అవి not the DA arrears of the retired employees, అది ఆల్రెడీ రిటైర్ అయినటువంటి పెన్షన్లకు అయితే సంబంధించినటువంటి డిఏ అరియర్స్ కాదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఏదేమైనా ఇటువంటి పెండింగ్ బిల్లుల్లో అయితే కదలిక వచ్చింది కాబట్టి మనం మిగతా వారికి కూడా వస్తాయని ఆశిద్దాం. అయితే ఉద్యోగులకు సంబంధించి మరియు పెన్షన్లకు సంబంధించి గత 5-6 సంవత్సరాల నుంచి ఒక్క డిఏ అరియర్ కూడా అయితే జమ కాలేదు. అవన్నీ కూడా విడతల వారీగా చెల్లిస్తామని గత ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా దశల వారీగా వాటిని చెల్లిస్తామని అయితే చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు వాటికి సంబంధించి ఎటువంటి ఉద్యోగ సంఘాలతో సమావేశం కూడా అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. అయితే ఇవన్నీ కూడా కనీసం సంక్రాంతి నాటికైనా ఈ పెండింగ్ డిఏ అరియర్లలో కనీసం ఒక విడత డిఏ అరియర్లైనా, డిఆర్ అరియర్లైనా సరే చెల్లించాలని ఏపీ ఉద్యోగ పెన్షన్లు అయితే భావిస్తున్నారు. ఆ విధంగా చెల్లింపులు జరగాలని ఆశిద్దాం.